Hello people, welcome back to my channel itsmythoughts. ఈరోజు వచ్చేసి నా థాట్ ఏంటో తెలుసా? నెయ్యి తయారు చేసుకోవటం అనమాట. ఆవు నెయ్యి అయితే ఇంట్లో నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. కార్తీక మాసం వస్తుంది కదండి, దాని గురించి అయితే నేను ముందే నెయ్యి తయారు చేసుకొని పెట్టుకుంటాను పూజలకు వాడుకోవడానికి. అయితే బయట తెచ్చుకొని చేసుకునే నెయ్యి కంటే కూడా మనం ఇంట్లో సొంతగా తయారు చేసుకొని పూజ చేసుకుంటే ఆ పూజ ఇంకా 10 రెట్లు మంచి ఆనందాన్ని అయితే ఇస్తుందన్నమాట. బయట ఆవు నెయ్యిలు అయితే కల్తీలు అది ఇది అని చెప్తున్నారు కదండి, జంతువుల కొవ్వు అది ఇది కలుస్తుందని కూడా కొంచెం రూమర్స్ వస్తున్నాయి కదా. అంత నమ్మశక్యంగా అయితే లేదు బయట ఆవు నెయ్యి అయితే వాడుకోవడానికి. పైగా కాస్ట్లీ కూడా ఉందండి ఆవు నెయ్యి. ఆహా, చూసారా ఎంత వెన్నపూస వచ్చిందో. ఇదంతా నేనైతే కరగపెట్టేసేసుకొని ఆవు నెయ్యి అయితే తయారు చేసుకున్నానండి. ఫుల్ వీడియో అయితే రేపు 10 o'clock అయితే అప్లోడ్ అవుతుంది. ఎంత వచ్చేసింది ఏంటి అని చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.